అసలు ఈరోజు ఏం జరిగిందో చూద్దాం పదండి. Hi hello welcome back to another video. మామ నేనైతే మటుకు కొంచెం వీడియోలు అయితే లేట్గా అయితే వచ్చాను మటుకు, ఎందుకంటే నేను వర్క్లో ఉన్నాను, అందుకనే అయితే మటుకు వీడియోలు అయితే లేట్ అయితే పెడతా ఉన్నాను. ఇంక మీరైతే మటుకు ఒక టూ డేస్కి ఇట్లా ఒక్కొక్క వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అంటే టూ డేస్కి ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అంటే డైలీ అప్లోడ్ చేయాలంటే నేను కూడా వర్క్లో కొంచెం బిజీగా ఉంటాను, అందుకనే టూ డేస్కి ఒకటైతే వీడియో అయితే అప్లోడ్ అయితే ఖచ్చితంగా అయితే చేస్తాను. నేనైతే బయటకి షికారు పోయినాను, అంటే ఈరోజు లీవ్ ఉండే, అందుకని బయటకైతే షికారుకి అయితే పోయినాను. ఇంటికైతే రిటర్న్ అయితే అయిపోయినాను. నాకైతే ట్వంటీ రూపీస్ చార్జ్ చేశాడు అమౌంట్ అయితే మటుకు. ఇవి ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ సెవెన్ అయితే అవుతుంది. సెవెన్కి వచ్చేసి ఇంత బూజు అయితే మటుకు నేను చూడలేదు, ఎందుకంటే పొద్దున అనుకోని నేను బయట పోయేప్పుడే ఈరోజు అయిపోయిందిరా అని. ఇంకా నేనైతే ఇంటికి పోతా ఉన్నాను. రేపు రేపు వచ్చి ముక్కోటి ఏకాదశి కదా, అందుకనేసి మా అమ్మ అయితే పూలు అయితే చెప్పింది, పూలు అయితే తీసుకున్నాను. ఇక్కడికి వచ్చి ఆకులు కూడా తీసుకున్నాను. ఆల్మోస్ట్ ఆల్ మొత్తం అన్నీ తీసేసుకున్నాను. ఇంక ఇంటికైతే బయలుదేరుతాను. మనం చూడండి ఇంకా బయటకు వచ్చామంటే ఇంకా మామూలుగా ఉండదు. మనం ఇంక ఇంటికైతే బయలుదేరినాను. ఇంకా మన ఫ్లాష్ మ్యాన్ అని చెప్తాడు కదా నూడిల్స్, అదైతే బేబీ చేశాను. ఇంటికైతే వచ్చి బాగా కశ్మీర్ కుమ్మేసాం అయితే ముగ్గురం కలిసి. Okay bye bye.